ఇష్టం లేకపోతే మీకెందుకు పనులు చేయాలి? నా నా పెన్షన్ తింటారా? నేను ఇచ్చిన పెన్షన్ తీసుకుంటున్నారు, నేను ఇచ్చిన రేషన్ తీసుకుంటున్నారు, మనం వేసిన రోడ్డు మీద నడుస్తున్నారు, మనం వేసిన వీధి దీపాలు ముందుకు పోతున్నారు. ఓటు వేయకుండా ఎట్టుంటారా? మీ మీ పరిపాలన నాకు నచ్చలేదు, నేనేం తీసుకోను. ఓకే, మన బాధ ఉంది.
ఏం భాష మాట్లాడుతున్నారు? నేను నీకు ఇది ఇస్తా, ఎక్కడి నుంచి ఇస్తావయ్యా? నీ ఆస్తులు అమ్మా? ఎవరి డబ్బుతో ఇస్తున్నావు నువ్వు? ఇది చంద్రబాబు నాయుడు కొడుకు డబ్బు కాదు, నీ డబ్బు, మీ బిడ్డల డబ్బు. ఎవడయ్యా దానం చేసేది? మేమిస్తున్నాం డబ్బు, మిమ్మల్ని మేము పోషిస్తున్నాం. బిచ్చగాళ్లుగా మార్చడం కోసం ఆ రాజకీయం ఉన్నది. శాశ్వతంగా పేదరికాన్ని కొనసాగించడం కోసం ఆ రాజకీయం ఉన్నది.
కరెక్ట్గా చెప్పాను. నేను ఇష్టం లేకపోతే మీకెందుకు పనులు చేయాలి? నా నా పెన్షన్ తింటారా? నేను ఇచ్చిన పెన్షన్ తీసుకుంటున్నారు, నేను ఇచ్చిన రేషన్ తీసుకుంటున్నారు, మనం వేసిన రోడ్డు మీద నడుస్తున్నారు, మనం వేసిన వీధి దీపాలు ముందుకు పోతున్నారు. ఓటు వేయకుండా ఎట్టుంటారా? మీ మీ పరిపాలన నాకు నచ్చలేదు, నేనేం తీసుకోను. ఓకే, మన బాధ ఉంది.
ఏం భాష మాట్లాడుతున్నారు? నేను నీకు ఇది ఇస్తా, ఎక్కడి నుంచి ఇస్తావయ్యా? నీ ఆస్తులు అమ్మా? ఎవరి డబ్బుతో ఇస్తున్నావు నువ్వు? ఇది చంద్రబాబు నాయుడు కొడుకు డబ్బు కాదు, నీ డబ్బు, మీ బిడ్డల డబ్బు. ఎవడయ్యా దానం చేసేది? మేమిస్తున్నాం డబ్బు, మిమ్మల్ని మేము పోషిస్తున్నాం. బిచ్చగాళ్లుగా మార్చడం కోసం ఆ రాజకీయం ఉన్నది. శాశ్వతంగా పేదరికాన్ని కొనసాగించడం కోసం ఆ రాజకీయం ఉన్నది.
కరెక్ట్గా చెప్పాను.